Hello, Mister Modi. I have double tariff on Indian goods to protect American farmers. I hope you understand. It's just business. Namaste, Trump. I understand business, hai, but I also understand Bharat Mata ki jai. Bharat Tala Vanchadu hai. If India wants to do business with us, it has to play by our rules. fifty percent tariff are fair. మీరు బిజినెస్ చెప్తారు హై, కానీ మేము రైతుల గుండె చప్పుడు వింటాము హై. మీ అన్యాయపరమైన నిర్ణయం మీకు ముఖ్యమైతే మా ధర్మం మాకు ముఖ్యం హై. Look Mister Modi, మీరు ఈ మధ్య కాలంలో ప్రపంచ దేశాల దృష్టి ఆకర్షిస్తున్నారు. మాకు అది మింగుడు పడటం లేదు. సో అందుకే మేం మిమ్మల్ని ఆర్థికంగా దెబ్బతీయాలని ఇవన్నీ పెంచుతున్నాం. మీరు ఫిఫ్టీ పర్సెంట్ పెంచితే మేము హండ్రెడ్ పర్సెంట్ మా రైతుల పట్ల అభిమానం పెంచుకుంటాం హే. మేం దిగుబడిని తగ్గించము హే, వారిలో మరింత ఉత్సాహాన్ని పెంచుతాము హే. What do you mean? Are you threatening a trade war? Trade no, ఇది ఒక దేశ గౌరవాన్ని నిలబెట్టే నిబద్ధత హే. మీ టారిఫ్ కన్నా మా ఆత్మనిర్భర భారత్ ఎక్కువ బలంగా ఉంటుంది హే. Well, let's talk again. Maybe we can work something out. Me works ఏమిటో మాకు తెలుసు హే. మీరు ఎంత మమ్మల్ని తొక్కాలని చూసినా మేం అంతకు అంతా ఎదుగుతాము హే. India should remember, we gave you trade benefits. We can give it to China too. China మాట అనకు ట్రంప్. మేం రైసు హై, వారు ప్లాస్టిక్ హై, మాతో సరిపోలరు high. If you don't cooperate, your economy may suffer. మా ఆర్థిక వ్యవస్థ వెనక జన ఆశయం ఉంది హై. మాది డాలర్ వేట కాదు హై, మాది ధర్మ పోరాటం high. What are you trying to say, Modi? ఏముంది హై, మీరు మా ఉత్పత్తులపై టారిఫ్ పెడితే మేము మా దేశ ప్రజల మీద నమ్మకం పెడతాము హై. You still need American tech, Mister Modi. Don't forget who builds the chips and phones. Chip మీ వద్దే ఉంచుకోండి హే, కానీ ఐడియా మా యువత దగ్గర ఉంది హే. Made in india అనేది నినాదం కాదు హే, ఇప్పుడు అది ఆత్మాభిమానం హే. But the world uses American brands, iPhones, burgers, Hollywood. Hollywood కన్నా Bahubali మిన్నా అనిపించాం హే. ఐఫోన్ కన్నా Made in india ఫోన్ మిన్నా అని అనిపిస్తాం హే. మా యువత విదేశీ బ్రాండ్ వాడుతున్నప్పుడు అది స్టైల్ అనిపించేది హే. ఇప్పుడు స్వదేశీ బ్రాండ్ వాడితే అది ప్రౌడ్ ఫీలింగ్గా మారుతుంది హే.
ఇది ఆర్డర్ ద్వారా కాదు హే, అభిమానం ద్వారా వచ్చే మార్పు హే. నువ్వు ఎన్ లుక్ మిస్టర్ మోడీ, నువ్వెన్నైనా చెప్పు, ట్రేడ్ ట్రెండ్ మాదే మాదే. మా వస్తువులపై సుంకం పెడతావు, కానీ మా మార్కెట్లో మీ ఉత్పత్తులకు ఓపెన్ గేట్లు కావాలంటావు హే. ఇది ట్రేడ్ కాదు ట్రంప్, ఇది ట్రిక్ హే. ఇకపై ఇంపోర్ట్ చేయడం కన్నా ఎగుమతి చేయడమే మా లక్ష్యం హే. హే మిస్టర్ మోడీ, ఎందుకు మాలాంటి పెద్ద పెద్ద దేశాలతో పెట్టుకుంటావు? రిస్క్ చేయకు. రిస్కులు ఫేస్ చేయడం, సాల్వ్ చేయడం మాకు విక్స్ బిళ్ళ వేసుకున్నంత ఈజీ హే. నీతో నాకు మాటలు ఏమిటి? మా దేశ ప్రజలకి నేను ఒకటే చెప్తాను హే, విదేశీ మీద ఆశ పడితే భవిష్యత్తు బానిస అవుతుంది హే. స్వదేశీ మీద నమ్మకం పెడితే దేశం బలపడుతుంది హే. స్వదేశీ ఓ గమ్యం కాదు హే, అది మా గర్వం హే. హే ట్రంప్, నీ ఉడతా ఊపులకు భయపడేది మా భారత్ కాదు హే. పో పోవయా ఇక్కడి నుంచి పో. మేరా భారత్ మహాన్, భారత్ మాతాకి జై.